హాయ్ అండి, ఈరోజు మనం కొత్తిమీర టమాటో పచ్చడి, చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటో పచ్చడి చేసుకుందాం అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం అండి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కొద్దిగా టమాటో వేసుకుందాం అండి. కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకున్నాం కదా, ఇవి కొద్దిగా మగ్గాలి. చూడండి, ఇట్లా అవుతే కొద్దిగా పసుపు వేసుకుందాం అండి, కలర్ బాగుంటుంది. బాగా కలపాలండి ఒకసారి. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. చూడండి, ఇలా మొత్తం వేసేయాలి. బాగా కలుపుదామండి, బాగా కలపాలి. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసాం కదా, ఒకసారి కలుపుకుందామండి. చూడండి వాటర్ ఎలా వచ్చిందో దాంట్లో నుంచి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు కొద్దిగా సరిపడంత వేసుకోవాలండి. పచ్చిమిరపకాయల కారం బట్టి చూసి వేసుకోవాలి. కొద్దిగా కలుపుకుందామండి, ఇలాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్లో అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం అండి. మొత్తం మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. అదే గిన్నెలో ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుందాం అండి. అలాగే కొద్ది కరివేపాకు వేసుకుందాం. చూడండి, మన తాలింపు రెడీ అయిపోయింది. చట్నీలో కలిపేద్దాం, పచ్చడిలో. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చూడండి, వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలోకి మన కొత్తిమీర టమాటో పచ్చడి వేసుకుందాం. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందాం అండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. సూపర్ ఉందండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.